Welcome to Focus Anantha News. Velagapudi A P సచివాలయంలోని సిఎస్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి గురువారం పెన్షన్ల పంపిణీ తదితర అంశాలపై అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సమీక్ష నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా collector doctor Vinod Kumar, D R D A P D Eswaraiah తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో NTR భరోసా పథకం కింద పెన్షన్ల పంపిణీకి ప్రత్యేక దృష్టి సారించామని పేర్కొన్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న NTR భరోసా పథకం కింద జూలై ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కోసం శనివారం బ్యాంకుల ద్వారా నిధులు విత్డ్రా చేసుకునేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో భాగంగా యాభై హౌస్ హోల్డుల మ్యాపింగ్ చేపట్టాల్సి ఉందని, శుక్రవారం లోపు వెల్ఫేర్ అసిస్టెంట్ల ద్వారా పెండింగ్ ఉన్న హౌస్ హోల్డుల మ్యాపింగ్ పూర్తి చేస్తామన్నారు. పెన్షన్ల పంపిణీ కోసం జిల్లా ఎస్పీతో మాట్లాడడం జరిగిందని, పెన్షన్ల పంపిణీలో అవసరమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామన్నారు. పెన్షన్ల పంపిణీ అనంతరం లబ్ధిదారుల నుంచి అక్నాలెడ్జ్మెంట్ తీసుకోవడం జరుగుతుందన్నారు. జిల్లాలో పెన్షన్ల పంపిణీపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని, సజావుగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామన్నారు. జిల్లాలో గత రెండు నెలలు పెన్షన్స్ పంపిణీ శాంతియుతంగా చేపట్టడం జరిగిందన్నారు. అనంతరం పెన్షన్ల పంపిణీ కోసం అవసరమైన అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలని డిఆర్డీఏ పీడీని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ కోసం మండల స్థాయిలో అధికారులంతా అందుబాటులో ఉండాలని సూచించారు. పెన్షన్ల పంపిణీ విజయవంతంగా చేపట్టేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో డిఆర్డీఏ అడ్మిన్ అసిస్టెంట్ అజంతుల్లా పాల్గొన్నారు.
Ten or twelve functionaries. So on, on twenty-ninth of June itself, the concerned uh, ward and village functionary will go to the bank as usual, draw the entire.